పాలమూరి వినోద్ కుమార్ అన్న జిల్లా అమ్మవారిపేట సింగనమల బొక్కరాయ సుందరం మండలం నుండి వచ్చిన నేను హలో అన్న నా పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న వినోద్ వినోద్ లోకల్ అన్నా అంటే నేను ఇప్పుడు వందో ప్రోగ్రామ్ అన్న నీకు నీ కోసం రావడం అన్నా లోకల్ లోకల్ నీ ఓదార్పు యాత్ర కార్డు నుండి ఈ బస్సు యాత్ర ఇప్పుడు అంటే ఆత్మీయ సమ్మేళన మాటలు ఉన్నాయి కదా ఇప్పుడు వరకు నూరు ప్రోగ్రాముల్లో ప్రతి ప్రోగ్రామ్ కి నన్ను దేవుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ పూజారడ్డు పన్నట్లు నన్ను పోలీసుల్లో పడినారన్నా నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదు అన్నా నా నీ కంట్లలో నేను చూస్తున్నా నన్ను చూసుకుంటానన్నా ఎందుకంటే రెండు వేల ఐదులో లో నాకు చూపు పోయిందన్నా రెండు వేల నాలుగులో నాన్నగారిని నా కల్లారా చూశానన్నా నాన్నగారిని నా కల్లారా చూసా అనంతపురకు వచ్చినప్పుడు నా కల్లారా చూసిన పిల్లప్పుడు పిల్లోని మా నాన్న తీసుకొని పోయినాడు నా కల్లారా చూసిన ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక్కసారి చెయ్యి తడమల్ ఆశతోనే ఇక్కడికి వచ్చిన నా కోరిక మందించి ఎట్లా తిరిగి అలాగే మా సింగనమాల నియోజకవర్గానికి ఒక వ్యక్తిని క్యాండిడేట్ ని కేటాయించినారు మీరు అది మాట్లాడలో వద్దో తెలియదు నాకు ఎందుకంటే నేను చదివినది టీటీసీనే ఎందుకంటే అతను వేరే మాట్లాడుతున్నారు అనుకుంటారు మా సింగనమల నియోజకవర్గానికి ఒక టిప్పర్ డ్రైవర్ ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు అంటే అంటే సగానికి సగం సింగనమల నియోజకవర్గాన్ని అని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడే స్వాగతంగా చెప్తున్నాము ఎందుకంటే అనే వ్యక్తి టిప్పర్ డ్రైవర్ ఒక్కటే కాకపోతే టిప్పర్ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా టిప్పరొచ్చి గుత్తి చే సైగులు ఉంటుందా నాకు కనిపేదు నాకు కనిపేదు నీకు కనిపిస్తాది కదా బాబు నీకు కనిపిస్తాది కదా నువ్వు చూడు సింగనమల నియోజకవర్గంలో జూన్ నాలుగో తారీఖు జెండా ఎగరేసి జగనన్నకు గిఫ్ట్ గా నేను అమ్మవారి పేట పాలమూరి వినోద్ కుమార్ని నేనే అన్నకు స్వాగతం పలుకుతాను ఓకే థ్యాంక్స్ అన్నా థ్యాంక్ యూ వినోద్